ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
రోజులాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఇన్ని రోజులు భక్తి శ్రద్ధలతో నన్నే పూజించిన నీకు ఒక గొప్ప వరాన్ని అందించబోతున్నానమ్మా. ఏమరపాటుగా ఉండకుండా వెంటనే అందుకో తల్లి. ఇది నా బిడ్డ కోసం నేనిస్తున్న ఒక గొప్ప బహుమతి. ఏమరపాటుగా ఏమాత్రం ఉండొద్దమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డల కోసం ఒక గొప్ప వరాన్ని అందించబోతున్నారంట. అది ఎలాంటి బిడ్డల కంటే, ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే నా బాబా నాకున్నారు, నా బాబా నాకంతా మంచే చేస్తారని ఏ బిడ్డలైతే విశ్వసించారో వారి సహనానికి, శ్రద్ధ, సబూరికి మెచ్చి ఈరోజు బాబాగారు ఒక గొప్ప వరాన్నైతే అలాంటి బిడ్డలకు అందించబోతున్నారంట. మరి వారిని ఉద్దేశించి బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, త్వరలోనే ఒక శుభవార్త వినబోతున్నావమ్మా. ఇప్పుడు నీకున్న చిన్న చిన్న కష్టాల వలన, సమస్యల వలన, బాధల వలన నన్నే మరిచావు కదా తల్లి. నేను అసలు నీతో లేనని, నీ మాటలు వినడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా. అదంతా నీ భ్రమ మాత్రమే బిడ్డ. నీకు కష్టాలు వస్తున్నప్పుడే నువ్వు నాకింకా దగ్గరవుతున్నావు. నిజమే తల్లి, ఒక్క విషయం గుర్తించుకోమ్మా, నువ్వు బాధపడాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు. అలాంటి పనులు కూడా నేను చెయ్యనమ్మా. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ కూడా. అది నీకు కూడా తెలుసు కదా తల్లి. అలాంటప్పుడు నేను నీతో లేనని, ఉండటం లేదని ఎలా అనుకుంటున్నావు చెప్పు? నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నీతోనే ఉన్నాను. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నిన్ను కాపాడేది నేనే కదా. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది విను. నువ్వు నన్ను మర్చిపోలేదని, నన్ను పూజించటం మరువలేదని కూడా నాకు తెలుసమ్మా. మరి ఎందుకు బాబా నన్ను ఇలా అంటూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నావా? కొన్ని పరిస్థితుల వలన, నీకున్న కష్టాల వలన అలా అనాల్సి వచ్చింది బిడ్డ, బాధపడకు. నేను ఎప్పుడూ కూడా నిన్ను కోప్పడను. ఎందుకంటే ఎప్పుడు ఏది జరగాలో ఆ సమయానికి అదే జరుగుతుందని నాకు తెలుసు కాబట్టి.
ఇప్పుడు నువ్వు నన్నన్న మాటలు, నాపై నీకున్నటువంటి అపనమ్మకం, ఇవన్నీ కాలానుగుణంగా వచ్చినవే, నీ కష్టాల వలన వచ్చినవే తల్లి. అలా ఈ క్షణంలో నువ్వు అనుకోవాలి కాబట్టే, అలా అనుకోవాలని రాసి ఉంది కాబట్టే అలా అనుకున్నావు. అందుకే నేను ఏదీ కూడా పట్టించుకోనమ్మా. కేవలం నీకు ఏది కావాలో, ఎప్పుడు ఏది అవసరమో అని నేను ఆలోచిస్తూ ఉంటాను అంతే. నేను ఎప్పుడూ నిన్ను అపార్థం చేసుకోను తల్లి. అర్థమైంది కదా? ఇక దేని గురించి నువ్వు ఆలోచించకుండా నా బాబా నాకు మంచే చేస్తారు, నాతోనే ఉంటారు అని నమ్ము. నీ నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. క్షణంలో ఒక పెద్ద అద్భుతం నీ జీవితంలో జరిపించి నువ్వు ఎదురు చూసే వార్త నీకు అందిస్తానమ్మా. నీ బాబా అన్నింటినీ చక్కబెడతారని నమ్ము బిడ్డా. తరువాత నీ జీవితంలో జరిగే మార్పులను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. అవును తల్లి, ఇది నీ సాయి వాక్కు, అది అలానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నందుకు కారణం ఎవరో తెలుసా తల్లి? సాక్షాత్తు నువ్వే. అవునమ్మా, నీ మనసే నిన్ను కష్టపెడుతూ ఉంది. కానీ నువ్వు తలుచుకుంటే మాత్రం నీ మనసుని మంచిగా మార్చుకోగలవు బిడ్డ. అది కేవలం నువ్వే చేయగలవు. అది ఎలా బాబా అని అడుగుతున్నావా? దానికి సమాధానం చెబుతాను విను. ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉండు. నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకో, దాని ఆధీనంలోకి నువ్వు వెళ్ళవద్దు. అప్పుడంతా మారుతుందమ్మా, అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడూ కూడా కాస్త కష్టమైనా సరే మంచినే, సంతోషాన్నే గుర్తుపెట్టుకో. కష్టాలను, కన్నీళ్లను మరిచిపో. నీకు అన్యాయం చేసిన వాళ్లను కూడా మరిచిపో తల్లి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నీ తప్పు లేనప్పుడు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఎదిరించి నిలబడు, అస్సలు వెనకడుగు వేయకు బిడ్డా. నీకు అండగా ఈ తండ్రి ఉన్నాడు. చూడమ్మా, ఎప్పుడైతే నీ కష్టాలను నువ్వు గుర్తు చేసుకుంటూ ఉంటావో, నీ బాధలను నువ్వు గుర్తు చేసుకుంటూ ఉంటావో, నిన్ను మోసం చేసిన వారిని నువ్వు గుర్తు చేసుకుంటూ ఉంటావో, అప్పుడు ఏ రోజు కూడా నువ్వు సంతోషంగా ఉండలేవు. వాటినే తలుచుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటావు. అందుకే నీ బాబా ఎందుకు ఈ మాటలు చెబుతున్నాడో కొంచెం ఆలోచించు.
నీకు జరిగిపోయిన రోజులలో సంతోషం మాత్రమే గుర్తు ఉండాలి. నువ్వు సంతోషంగా గడిపిన రోజులు మాత్రమే నువ్వు గుర్తు చేసుకోవాలి. అవే నీకు మరింత సంతోషాన్నిస్తాయి. రెట్టింపు ఉత్సాహంతో నువ్వు ముందుకు అడుగు వేసేలా చేస్తాయి. నిన్ను ప్రతిరోజు సంతోషంగా ఉంచుతాయి. అందుకని అవే గుర్తుపెట్టుకోమ్మా. ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావో, ఏ రోజు నువ్వు ఆనందంగా ఉన్నావో కేవలం అవే గుర్తుపెట్టుకో. అర్థమైందా తల్లి? కొన్ని కొన్నిసార్లు నీ ఆలోచనల వలన నీకు కొన్ని కష్టాలు చిక్కులు ఎదురవుతున్నాయి తల్లి. ఆ ఆలోచనలే నిన్ను కష్టపెట్టే ఆలోచనలు, నువ్వు దుఃఖించే ఆలోచనలు. అవి జరిగిపోయినా కానీ వాటిని నువ్వు మరీ మరీ తలుచుకుంటూ ఉన్నావమ్మా. అలా చెయ్యవద్దు తల్లి. అవి నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. కాబట్టి వాటిని అదుపు చేసుకో బిడ్డ. ఎవ్వరినీ ద్వేషించకు, అందరితో మంచిగా ఉండు. ఇతరులు నీతో ఎలా ఉన్నా సరే తల్లి, అస్సలు వారిని పట్టించుకోకు. మరి బాబా, వారు నన్ను ఎంతో కష్టపెట్టారే, ఎన్నో ఇబ్బందులు పెట్టారే, ఎన్నో బాధలకు గురి చేశారు కదా తండ్రి. అది మీరు కూడా చూశారు కదా. వాళ్ళెంతో చెడ్డవారు కదా. మరి వారిని పట్టించుకోవద్దు అని అంటున్నారు ఎందుకు తండ్రి అని అనుకుంటూ ఉన్నావా? నువ్వు దేని గురించి పట్టించుకోవద్దమ్మా. వాళ్ళ పాపాన వాళ్లే పోతారు, వాళ్ళ కర్మకు వాళ్లే పోతారు. ఆ విధంగా నేను చేస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి, వారిని నాకు అప్పగించు. వారు చేసిన ప్రతి పాపానికి రెట్టింపు శిక్ష అనుభవిస్తారు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. నువ్వెందుకమ్మా అనవసరంగా వాళ్ళ గురించి ఆలోచించి నీ మనసును పాడు చేసుకుంటూ ఉన్నావు? ఇంకెప్పుడూ కూడా వాళ్ళ గురించి ఆలోచించకు. నేనున్నాను తల్లి. నువ్వు కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు సమాధానం చెప్పాలి వాళ్ళు. నేను చెప్పిస్తాను. నువ్వు ధైర్యంగా ఎప్పుడూ ప్రశాంతంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. అలా జీవించటానికే నేను నిన్ను కిందకి పంపింది. ఈ భూమి మీద మానవ అవతారం నీకిచ్చింది అందుకే. దేని గురించి ఆలోచించకమ్మా. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. సరేనా? నీకు నచ్చినట్లు నువ్వుండు. ప్రశాంతంగా ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకుంటూ ఉండు తల్లి. ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పు బిడ్డ, నేను పరిష్కారాన్ని చూపుతాను. ఖచ్చితంగా అతి కొద్ది రోజులలోనే నీ కష్టాలకు కన్నీళ్లకు మంచి పరిష్కారం దొరుకుతుందమ్మా. అప్పుడు నువ్వు ఎంతో గర్వపడతావు, ఎంతో ఆనందపడతావు. నువ్వు తెలియక చేసిన తప్పులకు అనవసరంగా దిగులు పడకు తల్లి. ఇది నేను చేశాను అని పశ్చాత్తాపపడి దానిని సరిదిద్దడానికి ప్రయత్నించు చాలు. అలా కాకుండా దానిని తలుచుకుని తలుచుకుని కృంగిపోతూ అక్కడే ఆగిపోకు బిడ్డ.
నువ్వు తెలియక చేసిన తప్పులకు నువ్వు పశ్చాత్తాపపడినప్పుడే నిన్ను నేను క్షమించేశాను. ఆ తప్పులన్నీ పోయాయమ్మా. నీ తప్పులన్నింటినీ నేను మన్నిస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డ. కానీ తల్లి, తెలిసి తెలిసి తప్పు చేస్తే మాత్రం నేను కూడా నిన్ను క్షమించనమ్మా. నా బిడ్డలు చాలా చాలా ధర్మ మార్గంలో నడవాలి, చాలా మంచిగా ఉండాలి. అదే నేను కోరుకునేది. వాళ్ళు నాకు ఎన్నో పలహారాలు పెట్టాలనో, పూజలు చేయాలనో, నన్ను కీర్తించాలనో నేను ఎప్పుడూ కోరుకోనమ్మా. నా బిడ్డలు ధర్మ మార్గంలో నడవాలి, మంచిగా ఉండాలని మాత్రమే నేను కోరుకుంటాను. నేనెప్పుడూ వారి వెనకే ఉంటాను. వారిని నా చెయ్యి పట్టుకొని మరీ నడిపించుకుంటాను. మరొక ముఖ్యమైన విషయం తల్లి, ఇతరుల విషయాలలో ఎప్పుడూ కూడా తలదూర్చకు, సరేనా? నీకు ఓటమి వచ్చినా సరే నేనెప్పుడూ నీతోనే ఉంటాను. అలా ఉండి విజయాన్ని నీకు అందిస్తానమ్మా. ప్రతి ఓటమిని ఒక్కొక్క మెట్టుగా మార్చి నిన్ను విజయ శిఖరాలకు నేను తీసుకువెళతాను. ఇక దేనికి నువ్వు భయపడకు, బాధపడకు, ఎవ్వరికీ భయపడకు. అలా భయపడితే వారు నిన్నింకా ఇంకా కిందికి లాగేస్తారు తల్లి. ధైర్యంగా ఉండు, నేనున్నాను కదమ్మా, నేనెప్పుడూ నీతోనే ఉంటాను. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నీకు ఎప్పుడూ కూడా విజయం సిద్ధించేలా, ప్రతి పనిలో నువ్వు విజయం సాధించేలా నేను ఆశీర్వదిస్తాను తల్లి. నేనుండగా నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పనే లేదు. నీకంతా శుభమే జరుగుతుంది. నీ సాయి మాటలు జాగ్రత్తగా గుర్తించుకో. ఈ నా మాటలు నీ జీవితానికి దిశానిర్దేశం కాగలవు తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మాటలను మర్చిపోవద్దు. ఎప్పుడూ నీ మనసులో ఉంచుకో. నేను ఎల్లవేళలా నీతోనే ఉంటూ నిన్ను రక్షించుకుంటాను బిడ్డ. ఇక ఎలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా ఉండమ్మా. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను తల్లి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఈ విధంగా ఎవరైతే బాబాగారి బిడ్డలు ఉన్నారో, బాబాగారిని పూజించుకుంటూ ఉన్నారో, పూర్తి భక్తి శ్రద్ధలతో ఉన్నారో వారందరినీ కూడా తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పుని బాబాగారు క్షమించేశారండి. అంతేకాకుండా కష్టకాలంలో వారి చెయ్యి పట్టుకొని మరీ బాబాగారు ఆ కష్టాలు గట్టెక్కిస్తారు. ఎంతో వారు కోరుకున్నటువంటి ఎంతో అద్భుతమైనటువంటి జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. బాబాగారు తన బిడ్డలకి చెబుతూ ఉన్నారు, ఎప్పుడూ కూడా ఈ నా మాటలను మాత్రం మర్చిపోవద్దు. నేను ఎప్పుడూ మీతోనే ఉన్నటువంటి ధైర్యాన్ని మీరు కోల్పోవద్దు. ఎల్లవేళలా నా బిడ్డల వెంటే నేనుంటాను.
వారికి సరైన జీవితాన్ని, సరైన దిశానిర్దేశాన్ని నేను చేసి వారిని ఒక మంచి దారిలో నేను నడిపించుకుంటానని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారు మరొక విషయం కూడా చెప్తూ ఉన్నారండి. మనం మనుషులం కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులను గుర్తించి మనం ఎప్పుడైతే పశ్చాత్తాపపడ్డామో ఆ రోజే ఆ తప్పులన్నింటినీ కూడా బాబాగారు మన్నించేశానని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా తెలిసి తెలిసి కనుక తప్పు కానీ చేస్తే నేను కూడా నా బిడ్డలను క్షమించను, వారిని మరింతగా శిక్షిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. దానికి కారణం కూడా బాబాగారు ఏం చెప్పారో తెలుసా అండి? నా బిడ్డల నుంచి నేను ఏదీ కోరుకోనమ్మా. వాళ్ళు నాకు పూజలు చేయాలని, పునస్కారాలు చేయాలని, వారి శక్తికి మించి ఖర్చు పెట్టి నన్ను సంతోష పెట్టాలని నేను ఎప్పుడూ అనుకోను. వారి మంచి మనసుతో గుక్కెడు మంచి నీళ్ళు ఇచ్చినా నేను తీసుకుంటాను. నేను నా బిడ్డల నుంచి కోరుకునేదేంటో తెలుసా? వారు ధర్మ మార్గంలో ఉండాలి, ఎప్పుడూ మంచే చేయాలి, సాటి వారికి సహాయం చేయాలి. ఇది మాత్రమే నేను నా బిడ్డల నుంచి కోరుకుంటాను. అలాంటి బిడ్డలకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటానని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా ఈరోజు బాబాగారు ఏ విధంగా ఉంటే మనం మనం ఎలా ఉంటే, ఎలా ప్రవర్తిస్తే మనతో ఉంటారో అర్థమైంది కదా అండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఆ విధంగా ఉండటానికి ప్రయత్నించండి. బాబాగారు ఒక్కసారి మన దగ్గరకు వస్తే మనం కట్టేసుకోవాలండి. బాబాగారు ఇంకా ఎప్పుడూ కూడా ఈ బిడ్డను వదిలి వెళ్ళకూడదు అనేటువంటి ఆ భావం బాబాగారికి కల్పించాలి మనం. అలా ఉండాలంటే ఎలా ఉండాలో కూడా బాబాగారు ఈరోజు మనకు చెప్పారు. మనం ఏ విధంగా ఉంటే బాబాగారు ఎప్పుడూ మనతో ఉండిపోతారో ఈరోజు బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలందరికీ చెప్పారు. మంచిగా ఉండండి, శ్రద్ధా సబూరితో ఉండండి, బాబాగారిపై పూర్తి విశ్వాసంతో ఉండండి. మీరు గొప్ప గొప్ప పూజలు చేయకపోయినా పర్వాలేదు, గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చినా అవి తాగి అమృతంలాగా అవి స్వీకరించి మీ ఇంట్లోనే ఉండిపోతారు బాబాగారు. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం కూడా తన బిడ్డలకు చెప్పారు. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, మిమ్మల్ని కష్టపెట్టారో వాళ్ళ గురించి మర్చిపోండి అన్నారు. అది మీరు అపార్థం చేసుకోవద్దండి. దాని అర్థం ఏంటంటే వాళ్ళ నాకు అప్పగించండి, వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవించాలి. నా బిడ్డలను కష్టపెట్టిన దానికి రెట్టింపు బాధ వాళ్ళు అనుభవించాలి. ఆ విషయం నాకు వదిలేసేయండి. మీరు మాత్రం వారి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండమని బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలలో అర్థం. మీ జీవితం ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా సాగిపోవాలండి. ఇలాంటి అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచిస్తూ మీరు బాధపడకూడదు. మిమ్మల్ని ఎవరైతే కష్టపెట్టారో వాళ్ళని బాబాగారికి వదిలేయండి, ఆయన చూసుకుంటారు. మీరు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు రెట్టింపు అనుభవించి తీరుతారండి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు మాత్రం సంతోషంగా ఉండాలనేది బాబాగారి కోరిక. ప్రతి బాబా భక్తునికి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం ఏంటో అర్థమైందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది మన బాబాగారి భక్తులకైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.